శ్రీ గురుభ్యో నమః. నేను మీ జగదీష్. 26వ తారీఖు ఏప్రిల్ 2025 ఈరోజు ఎవ్వరూ కూడా miss అవ్వకండి. ఆ రోజు శనివారము, మాస శివరాత్రి రావడం చాలా విశేషం. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో ఉన్న శివలింగానికైనా సరే, లేదు బయట దేవాలయంకి వెళ్ళి అయినా సరే, ఆ రోజు శివునికి నల్ల నువ్వులతోని పూజ చేసుకోండి. ఖచ్చితంగా మీ వ్యాపారం అంతా కూడా అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా మీ దశలో శని మహర్దశ, అర్ధాష్టమ శని ఇటువంటివి ఉంటాయి కదా, ఇటువంటివన్నీ కూడా ఎటువంటి ప్రభావం లేకుండా మీ జీవన విధానం అంతా కూడా సాఫీగా ఉంటుంది. శివానుగ్రహమస్తు.